స్నేహితులారా, మీరు ఈ క్షణంలో ఈ వీడియోను చూడగలుగుతున్నారు, వినగలుగుతున్నారు అంటే విశ్వం స్వయంగా మిమ్మల్ని ఎన్నుకుంది అని అర్థం. మీరు చాలా అదృష్టవంతులు. విశ్వం మీతో ఇలా చెప్పాలని కోరుకుంటోంది, ఇకపై సుఖమయ రోజులు వచ్చాయి. దుఃఖం, సందిగ్ధం, అడ్డంకులు, మీ మార్గంలో వచ్చే ప్రతి ఇబ్బంది ఇప్పుడు స్వయంగా మీ నుండి దూరమవుతోంది. సవాళ్లు ముగిశాయి. మీ మార్గంలోని చీకటి ఇప్పుడు తొలగిపోయింది. చూడండి, మీ జీవితం ఎలా శక్తితో, కాంతితో నిండిపోతోందో. ఇప్పుడు మీ మనసు శాంతమవుతోంది. మీ హృదయం అనేక శ్రేష్టమైన విషయాలతో నిండిపోయింది. మీరు తరచూ ఇతరుల గురించి మంచిగా ఆలోచిస్తారు, మంచిగా మాట్లాడుతారు, మంచి విషయాలను ఊహిస్తారు. మీలోని ఈ మంచితనం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తోంది. చూడండి, మీకు ఎంతో సమృద్ధి లభించబోతోంది. ఇప్పుడు విశ్వం స్వయంగా మీకు దిశానిర్దేశం చేస్తుంది. ఇక సుఖం, శాంతి లభిస్తాయి. మీ అదృష్టం మారబోతోంది. విశ్వం మీ భవిష్యత్తులో స్వర్ణమయ రోజులను రాయబోతోంది. మీరు ఎవరికోసం సంతోషం కోరుకుంటే ఒక సంతోషం మీ అదృష్టంలో రాయబడుతుంది. ఇప్పుడు విశ్వం మీకోసం ఏదో చెయ్యాలని కోరుకుంటోంది. మీకు ఏదో ఇవ్వాలని కోరుకుంటోంది. సుఖం, శాంతి, ఆనందం, వైభవంతో మీ జీవితం నిండిపోతుంది. జీవితంలో ఎలాంటి లోటు ఉండదు. ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా విజయం మీ సొంతమవుతుంది. నాలుగు దిశల నుండి కాంతి లభిస్తుంది. విశ్వం మీతో ఏదో చెప్పడానికి వచ్చింది. దాని మాటను శ్రద్ధగా వినండి. మీ జీవితంలో రెండు ఎంపికలు రాబోతున్నాయి. రెండూ అత్యంత లాభదాయకం. ఎవరి మాటల్లోనూ పడకండి, ఎవరి మాటలు వినకండి. మీ హృదయం ఏం చెబుతుందో ఆ మాటలను వినండి. విశ్వం యొక్క సంకేతాలను గుర్తించండి. మీ మార్గంలోని చీకటిని విశ్వం వెలుగులోకి తేస్తోంది. ఈ విశ్వం మీకు మార్గం చూపిస్తోంది. సులభమైన మార్గాన్ని సుగమం చేస్తోంది. ఎందుకు భయపడతారు? ఎందుకు భయపడతారు? ఎలాంటి అడ్డంకి రాదు. మీరు మీ మార్గంలో నడవండి. మీకు ఎలాంటి ఇబ్బంది రాదు. ఎవరూ ఇకపై మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు, లోటు ఉన్నట్లు అనిపించినప్పుడు మీ దేవుణ్ణి స్మరించండి. మీ జీవితాన్ని ఆయనకు అప్పగించండి. చూడండి, మీకు ఎంత సుఖమైన అనుభూతి కలుగుతోందో. చూడండి, ప్రతిదీ ఎంత మంచిగా జరుగుతోందో. దుఃఖమేఘాలు దూరమవుతాయి. కొత్త ఉదయం మేల్కొంటుంది. మీ జీవితం అద్భుతంగా మార్పు చెందుతుంది. మీ కన్నీళ్లు, మీ దుఃఖం, మీ బాధలు ఇప్పుడు సంతోషంగా మారుతాయి. మీరు ఇప్పటివరకు పొందనిది మీకు లభించవచ్చు. విశ్వం ఈ సందేశం ద్వారా మీకు ఇలా చెప్పాలనుకుంటోంది. అకస్మాత్తుగా మీతో ఏదో జరుగుతుంది.
ప్రకృతి మీ తప్పులను క్షమిస్తుంది. మీరు చేసిన ప్రతి తప్పుకు అకస్మాత్తుగా క్షమాపణ లభిస్తుంది. విశ్వమిప్పుడు మీ మార్గాన్ని సుగమం చేస్తోంది. మీరు చాలా దూరం వెళ్ళాలి. ఇప్పుడు ఎవరూ మీ గురించి విమర్శించరు. మీ పేరు గురించి, మీ పనుల గురించి చర్చ జరుగుతుంది. దూరదూరంగా మీ ప్రశంసలు వినిపిస్తాయి. మీరు ఏ పని చేసినా అపారమైన విజయం సాధిస్తారు. మీ మార్గంలో వచ్చే ఏ అడ్డంకులైనా స్వయంగా తొలగిపోతాయి. ఇది ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. మీరు దీనిని స్వయంగా చూస్తారు. మీకు ఎన్ని రకాల సౌకర్యాలు లభిస్తాయి. ఓపిక పట్టండి. మీ నుండి దూరమైనది స్వయంగా మీ జీవితంలోకి తిరిగి వస్తుంది. ఉన్నత శిఖరాలను చూడడానికి సిద్ధంగా ఉండండి. మీ అదృష్టం యొక్క తాళం ఈ రోజే తెరవబడుతుంది. ప్రజలు మధురంగా మీతో కలిసిపోతారు. విశ్వం మీరు కలలు కన్న సంతోషాలను తీసుకొస్తోంది. మీరు అనుభవించిన లోటు ఇప్పుడు మీ జీవితం నుండి దూరమవుతోంది. మీరు ఎప్పటికప్పుడు ఆలోచిస్తున్నది ఇప్పుడు మీ జీవితంలో ఆకర్షితమవుతోంది. ఎవరో మీతో చేరబోతున్నారు. మీ ఆలోచనల్లో భాగమవ్వబోతున్నారు. ఈ రోజు నుండి మీరు చేసే ఏ పనిలోనైనా మీకు గొప్ప విజయం లభిస్తుంది. మీరు ఊహించనిది కూడా జరుగుతుంది. మీ పనుల గురించి దూరదూరంగా చర్చ జరుగుతుంది. ఇప్పుడు మీకు అపారమైన విజయం లభిస్తుంది. మీకు ఒక శుభవార్త చెప్పాలని ఉంది. మీ మనస్సు చాలా శాంతంగా ఉంటుంది. మీ జీవితంలో ఉత్థనం చేస్తున్న అలలు ఇప్పుడు మీకు మరింత ఉత్సాహాన్ని నింపుతాయి. ధనం యొక్క లోటు ఉండదు. అనేక మార్పులను చూస్తారు. మీ లోపల ప్రకృతి మీకు ఒక బహుమతిని ఇవ్వబోతోంది. దానిని మీరు త్వరలో పొందుతారు. మీరు యోగ్యులు, మీరు సమర్థులు, మీరు నైపుణ్యం కలవారు. దీని ఫలితం మీకు లభిస్తుంది. చాలా శుభం జరగబోతోంది. మీకు ఒక కొత్త అవకాశం రాబోతోంది. మీ జీవితంలో 3 కొత్త మార్గాలు మీకు కనిపిస్తాయి. ఎంపిక మీ చేతుల్లో ఉంది. ఒకచోట సుఖం లభిస్తుంది, మరొక చోట శాంతి లభిస్తుంది, మరొక మార్గం మిమ్మల్ని అపారమైన ధనం, వైభవం వైపు తీసుకెళ్తుంది. మీ మనస్సును శాంతంగా ఉంచండి. ఎదుటివారు ఏదైనా చెప్పినప్పుడు మాట్లాడే ముందు వారి మాటలను వినండి. కొన్నిసార్లు అది విశ్వం యొక్క సందేశం కావచ్చు. వారి సంకేతాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సాయంత్రం సమయంలో అకస్మాత్తుగా పూల సుగంధం వస్తుంది. మనస్సు అకస్మాత్తుగా ఆధ్యాత్మికత వైపు మళ్ళుతుంది. కొన్నిసార్లు కళ్లలో కన్నీళ్లు వస్తాయి. కొన్నిసార్లు దూరంగా ఎక్కడో పక్షి స్వరం వినిపిస్తుంది. ఇవి శుభ సంకేతాలు. విశ్వం మీకోసం రూపొందించిన పథకంపై ఇప్పుడు పని జరుగుతోంది. భయపడకండి, ఓర్పు కోల్పోకండి. మీ జీవితం చాలా అందమైనది. ఆనందాన్ని అనుభవించండి. మీ మార్గంలోని అడ్డంకులను ఇప్పుడు స్వయంగా తొలగించండి. మీ ప్రశ్నలకు ఇప్పుడు సమాధానాలు లభించబోతున్నాయి. ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. కొన్ని శుభ సంయోగాలు జరుగుతాయి. కొత్త స్నేహితులు చేరుతారు. చూడండి, మీరు ఎన్ని సంతోషాలను ఆకర్షిస్తున్నారో. ఇప్పుడు మీ జీవితంలో వచ్చే అడ్డంకులు, గందరగోళాలు చాలా సులభంగా తొలగిపోతాయి.
ఏదో మీ ముందు రాబోతోంది. దాన్ని అలక్ష్యం చేయకండి. మీ జీవితంలో ప్రవేశిస్తున్న ఒక సత్యం లోపల నుండి మార్పు యొక్క అనుభూతిని పొందుతారు. మీరు చెప్పిన దానిని చేసి చూపిస్తారు. దీనిని మీరు నిరూపించారు. ఎవరో మిమ్మల్ని వెతుకుతున్నారు మీ అదృష్టాన్ని మార్చడానికి. ఎవరో మీ గురించి ఏదో చెప్పాలనుకుంటున్నారు. మీ భవిష్యత్తును మార్చే పథకం రూపొందించబడుతోంది. మీ అదృష్ట రేఖ వెలిగిపోతుంది. విశ్వం స్వర్ణకలంతో రాస్తోంది. మీరు చాలా సంఘర్షణలు చేశారు. ఆ సంఘర్షణల ద్వారం ముగిసింది. మీరు చాలా బాధలను భరించారు. ఆ ద్వారం కూడా ముగిసింది. ఇది ఫలం పొందే సమయం. మీరు మీ సృష్టికర్తగా మారే సమయం. ముందుకు సాగండి. ఇది కేవలం మీకోసమే. మీ జీవిత సమస్యలు ఇప్పుడు ముగిశాయని గ్రహించండి. ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త ఉదయం జరగబోతోంది. అది విశ్వం యొక్క శక్తితో నడుస్తుంది. సమస్యలు తీరిపోతాయి. సుఖం వర్షిస్తుంది. ఆనందాన్ని అనుభవిస్తారు. ఎందుకంటే మీరు అలాంటి వారు. మీ జీవితానికి స్వయంగా ప్రేరణను అందిస్తారు. స్వయంగా మార్గం చూపిస్తారు. ప్రేమను పొందడానికి ప్రేమను ఇవ్వడం అవసరం. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకున్నారు. ఇతరులను గౌరవిస్తారు. ఇతరులకు సమ్మానమిస్తారు. తద్వారా మీకు ప్రేమ, గౌరవం లభిస్తాయి. మీరు ఎప్పుడూ ఎవరి మాటలను తిరస్కరించలేదు. మీరు ఎవరి కళ్లలో కన్నీళ్లకు కారణం కాలేదు. దూరం నుండి కూడా ఇతరుల బాధలను మీరు అనుభవిస్తారు. అందుకే మీరు ఎదుటివారి మనసులోకి చేరుతారు. ఇప్పుడు చూడండి, ప్రపంచం మిమ్మల్ని ఎలా స్వీకరిస్తోందో. ప్రజలు మీ వద్దకు రావాలని కోరుకుంటారు. మీతో కలవాలని కోరుకుంటారు. మీతో ప్రేమించాలని కోరుకుంటారు. మీ విజయం చూసి ప్రజలు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ప్రతి లోటూ దూరమవుతుంది. ఇప్పుడు మీ ప్రతి కల సాకారమవుతుంది. ఇది ప్రారంభమవుతుంది. ఇంకా ఒక అడుగు ముందుకు వేయడానికి ఆలస్యం. మీరు ఆ మార్గంలో నడవబోతున్నారు. అక్కడ విశ్వం ముళ్లను తొలగించి పుష్పాలను పరిచింది. మీకోసం వెళ్ళండి. మీకు చాలా లభిస్తుంది. ఇప్పుడు మీ ఎదురుచూపు సమయం ముగిసింది. మీ పురోగతిని చూసి ఇక ఎవరూ మీ అడుగులను ఆపలేరు. మీ అదృష్టాన్ని ఎవరూ నిద్రపుచ్చలేరు. మీరు అందమైనవారు, సమర్థులు, గుణాలతో నిండినవారు. మీరు విశిష్టులు, మరింత శ్రేష్టమవుతున్నారు. మీ లోపల ఒక మార్పు జరగబోతోంది. ఆ మార్పు కోసం సిద్ధంగా ఉండండి. సత్యాన్ని తెలుసుకునే సమయం వచ్చింది. ముందుకు అడుగులు వేయండి. గొప్ప విజయం లభిస్తుంది. ఈ సందేశం కోసం మీరు ఎన్నుకోబడ్డారు. ఎందుకంటే మీకోసం మార్గాలు ఇప్పుడు తెరవబడ్డాయి. ఒక నిర్ణయం తీసుకోబడుతోంది. ఒక తీర్మానం జరుగుతోంది. ఇటీవల మీరు ఒక కల నెరవేరినట్లు గమనించి ఉంటారు. మీ మార్గంలో ఒక అడ్డంకి తొలగిపోయింది. ఎవరూ లేని చోట మిమ్మల్ని పట్టుకునేవారు ఉన్నారు. ఎందుకంటే విశ్వం యొక్క శక్తులు మీ జీవితంలో ప్రవేశించాయి. మీరు దీనిని అనుభవించి ఉంటారు. ఒక అలౌకిక దివ్యశక్తి ఈ క్షణంలో మీకు చూపిస్తోంది. ఇప్పుడు మీతో కేవలం మంచి మరియు చాలా మంచి జరగబోతోంది. ఏదో అత్యంత శుభం జరగబోతోంది. స్నేహితులారా, ఈ మొత్తం విశ్వంలో ప్రతి విషయం ముందుగానే నిర్ణయించబడిందని మీకు తెలుసా? మీ జీవితంలో ఏది జరిగినా అది ఒక గొప్ప పథకంలో భాగం. ఈ రోజు ఈ సందేశం చాలా ప్రత్యేకం, ఎందుకంటే ఇది మీ జీవితంలో రాబోయే ఒక అసాధారణ క్షణం గురించి. ఆ క్షణం మీ అదృష్టాన్ని మార్చివేస్తుంది. ఇది ఆ సమయం విశ్వం మిమ్మల్ని ఒక వ్యక్తితో కలుపుతుంది. అతను మీ జీవితంలో అద్భుతమైన మార్పును తీసుకొస్తాడు. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ సందేశం మీకోసమే. దీనిని అలక్ష్యం చేయడం మీ అతిపెద్ద తప్పు కావచ్చు. విశ్వం యొక్క ఈ సందేశం మీ హృదయానికి నేరుగా చేరడానికి. ఒక వ్యక్తిని ఊహించండి. అతను మీ జీవితంలోని ప్రతి కష్టాన్ని పరిష్కరించడంలో సహాయపడతాడు. ఆ వ్యక్తి మీ ప్రేరణగా మారవచ్చు, మీ సహచరుడు, మీ మార్గదర్శి, లేదా బహుశా మీ ఆత్మతో గాఢమైన సంబంధం కలిగిన వ్యక్తి కావచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈ వ్యక్తి సాధారణ సమయంలో రాదు. ఈ వ్యక్తి రాక కోసం విశ్వం మీ జీవితంలోని ప్రతి చిన్న పెద్ద అనుభవం ద్వారా సిద్ధం చేసింది. విశ్వం మీకు ఈ సంకేతాలను ఇప్పటికే ఇవ్వడం ప్రారంభించి ఉండవచ్చు. బహుశా మీరు కొన్ని విచిత్రమైన అనుభవాలను గమనించి ఉండవచ్చు. ఉదాహరణకు, ఒక అపరిచితుడి ముఖం మీకు కారణం లేకుండా పదే పదే గుర్తుకు వస్తుంది. ప్రతి రాత్రి మిమ్మల్ని బాధించే ఒక కల, లేదా మీరు అలక్ష్యం చేస్తున్న ఏదో సంకేతం. ఈ సంకేతాలు విశ్వం మీకోసం ఒక ప్రత్యేక పథకాన్ని రూపొందించిందని సూచిస్తాయి. విశ్వం ఎల్లప్పుడూ మనకు సందేశాలను ఇస్తుంది, కానీ మనం వాటిని అలక్ష్యం చేస్తాం. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక పెద్ద మార్పును తీసుకువస్తాడు, కానీ మీరు కూడా ఈ మార్పు కోసం సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు ఈ వ్యక్తిని ఎలా గుర్తిస్తారు? ఈ వ్యక్తి యొక్క ఉనికి మీ జీవితంలో చాలా భిన్నంగా ఉంటుంది. మీరు అతన్ని కలిసినప్పుడు మీకు ఒక విభిన్నమైన కంపనం అనుభవమవుతుంది. మీ ఆత్మ అతనిని ఇంతకు ముందే గుర్తించినట్లు అనిపిస్తుంది. ఆ క్షణంలో మీ హృదయం ఇదే ఆ వ్యక్తి అని తెలుసుకుంటుంది. దీనికోసం మీరు ఇన్నాళ్లూ సిద్ధమవుతున్నారు. ఇది ఒక ప్రేమికుడు కావచ్చు, ఒక స్నేహితుడు, ఒక గురువు, లేదా అకస్మాత్తుగా మీ జీవితంలోకి వచ్చి ప్రతిదీ మార్చివేసే ఒక అపరిచితుడు కావచ్చు. మీరు ఈ వ్యక్తిని ఇంతకుముందే తెలుసుకుని ఉండవచ్చు, కానీ విశ్వం ఇప్పుడు అతని నిజమైన ఉద్దేశాలను బయటపెట్టింది. అలాంటి ఏదైనా జరిగినప్పుడు దానిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ లోపలి గొంతుకపై శ్రద్ధ వహించండి. విశ్వం మార్పును తెస్తుంది, మీరు దానికోసం సిద్ధమైనప్పుడు. బహుశా మీరు ఇటీవల మీ జీవితంలో కొన్ని పెద్ద పాఠాలను నేర్చుకుని ఉండవచ్చు. మీరు మీ నకారాత్మకత నుండి బయటపడడానికి ప్రయత్నించి ఉండవచ్చు, లేదా మీ కలలను సాధించడానికి కష్టపడి పనిచేసి ఉండవచ్చు. విశ్వం ప్రతీదీ గమనిస్తుంది. మీరు ఆ మార్పు కోసం పూర్తిగా సిద్ధమైనప్పుడు అది మిమ్మల్ని ఈ వ్యక్తితో కలుపుతుంది. గుర్తుంచుకోండి, ప్రతి మార్పు మొదట సవాలుగా అనిపిస్తుంది. ఈ వ్యక్తి బహుశా మీ ఆలోచనలను సవాలు చేయవచ్చు, మీ నమ్మకాలను కదిలించవచ్చు. కానీ ఇదంతా మీరు మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి జరుగుతుంది. ఈ వ్యక్తిని కలిసే ముందు మీరు మానసికంగా, శారీరకంగా, భావోద్వేగంగా సిద్ధం కావాలి. మొదట మీ జీవితంలో సానుకూలతను తీసుకునరండి. ప్రతి ఉదయం లేచి మీతో మీరు చెప్పుకోండి, మీరు సిద్ధంగా ఉన్నారని. విశ్వం యొక్క పథకాలను స్వీకరించడానికి మీ మనస్సును శాంతపరచండి.
ధ్యానం చేయండి, విశ్వంతో మాట్లాడండి. నేను సిద్ధంగా ఉన్నాను, నాకు సరైన దిశను చూపించు, నా అదృష్టాన్ని మార్చే వ్యక్తిని నాకు కల్పించు అని చెప్పండి. మీరు విశ్వంతో ఈ ప్రార్థన చేసిన వెంటనే విషయాలు మీ అనుకూలంగా మారడం ప్రారంభించవచ్చు. మీరు సరైన సమయంలో సరైన ప్రదేశంలో ఉంటారు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు అతన్ని స్వీకరించండి, అతన్ని నేర్చుకోండి, అర్థం చేసుకోండి. ఈ వ్యక్తి కేవలం మీకు సహాయం చేయడానికి రాలేదు, మీ జీవితంలో భాగం అవ్వడానికి వచ్చాడు. గుర్తుంచుకోండి, ఈ వ్యక్తి ఎల్లప్పుడూ మీ జీవితంలో ఉండకపోవచ్చు. బహుశా అతను కొంత సమయం మాత్రమే మీతో ఉండవచ్చు. కానీ అతని ఉద్దేశం మీకు మీ జీవితంలో ముందుకు సాగడానికి అవసరమైనది నేర్పించడం. మీరు ఈ వ్యక్తిని కలిసి మీ జీవితంలో మార్పు వచ్చినప్పుడు విశ్వానికి కృతజ్ఞతలు తెలపడం మర్చిపోకండి. విశ్వం ఎల్లప్పుడూ మీ శ్రేయస్సు కోసం పనిచేస్తుంది. మీరు దాని పథకాలపై నమ్మకం ఉంచినప్పుడు అది మీ ప్రతి అవసరాన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. ఈ వ్యక్తి కేవలం ఒక మాధ్యమం. మీ నిజమైన శక్తి మీ లోపలే ఉంది. ఈ వ్యక్తి మీకు మీ శక్తిని గుర్తు చేయడానికి వచ్చాడు. అతను మీ ప్రేరణగా మారతాడు. కానీ మీ కృషి, మీ నమ్మకమే మిమ్మల్ని మీ గమ్యస్థానానికి చేరుస్తాయి. అందుకే ఈ వీడియో ద్వారా విశ్వం మీకు ఈ సందేశాన్ని ఇచ్చింది. మీ సమయం వచ్చింది. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. అతని కోసం సిద్ధంగా ఉండండి. అతని ఉనికిని స్వీకరించండి. అతని నుండి నేర్చుకోండి. ఈ విశ్వం యొక్క ప్రత్యేక సందేశాన్ని విన్న తర్వాత మీరు ఇప్పుడు ఇదంతా ఎందుకు మీతోనే జరుగుతుందని ఆలోచిస్తున్నారేమో. కానీ సత్యం ఏమిటంటే విశ్వం తన రహస్యాలలో కేవలం వారినే చేరుస్తుంది. ఎవరు అంటే వారు దాని సంకేతాలను అర్థం చేసుకోవడానికి, స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ వ్యక్తి కేవలం ఒక మనిషి కాదు, ఇది ఒక మాధ్యమం. దీని ద్వారా విశ్వం మీకు ముందుకు సాగే మార్గాన్ని చూపించాలని కోరుకుంటోంది. మీరు బహుశా గతంలో కూడా అలాంటి అనుభవాలను చవిచూసి ఉండవచ్చు. ఒక అపరిచితుడు మీ జీవితంపై గాఢమైన ప్రభావాన్ని చూపినప్పుడు. కానీ ఈసారి ఇది మరింత ప్రత్యేకం. ఈ వ్యక్తి మీ ఆలోచనలను మార్చడమే కాక మీ లోపల దాగి ఉన్న శక్తులను మీకు గుర్తు చేస్తాడు. వాటి గురించి మీకు ఇంతవరకు తెలియదు. విశ్వం యొక్క పథకాలు తరచూ మన అవగాహనకు అందవు. బహుశా ఈ వ్యక్తి మీ జీవితంలో నెమ్మదిగా కదమతడుకుతాడు. మొదట్లో మీకు దీని ప్రాముఖ్యత అర్థం కాకపోవచ్చు. కానీ సమయం గడిచే కొద్దీ ఈ వ్యక్తి మీ జీవితంలోని ప్రతి అంశాన్ని సానుకూలంగా మార్చివేశాడని మీరు గ్రహిస్తారు. విషయాలు మీకు అనుకూలంగా జరగటం లేదని అనిపించినప్పుడు మీ లోపలి గొంతుకపై నమ్మకం ఉంచండి. విశ్వం మిమ్మల్ని సరైన సమయంలో సరైన దిశలో తీసుకెళ్తుంది. విశ్వం ఎప్పుడూ మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టదు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంది. కానీ ఆ పరిష్కారం మీకు అప్పుడే వస్తుంది, మీరు దాని పట్ల ఓపెన్గా ఉన్నప్పుడు. ఈ వ్యక్తి ద్వారా విశ్వం మీకు ఇలా నేర్పించాలని కోరుకుంటుంది. ప్రతి సవాలు, ప్రతి కష్టం, ప్రతి అనుభవం వెనుక ఒక పెద్ద కారణం ఉంటుంది. ఈ వ్యక్తి మాటలు, పనులు మీ హృదయంలో గాఢంగా నాటుకుంటాయి. అతను మీరు ఎప్పుడూ అడగని ప్రశ్నలకు సమాధానాలను ఇస్తాడు. అతను మీకు ఇలా అనుభవం కలిగిస్తాడు. మీ జీవితంలో ప్రతిదీ ముందుగానే నిర్ణయించబడిందని, మీరు కేవలం మీపై, విశ్వంపై నమ్మకం ఉంచాలని. ఈ వ్యక్తిని కలిసే ముందు మీ శక్తిని పెంచుకోవడం అవసరం.
సానుకూలంగా ఆలోచించండి. ప్రతి ఉదయం మీ ఆత్మను శుద్ధి చేసుకోవడానికి ప్రయత్నించండి. విశ్వంతో గాఢమైన సంబంధాన్ని ఏర్పరచుకోండి. దానితో మాట్లాడండి, మార్గదర్శనం కోరండి. ఈ వ్యక్తి మీ శక్తి స్థాయి అతని స్థాయితో సమానంగా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితంలోకి వస్తాడు. విశ్వం యొక్క ఈ సందేశం ఒక పెద్ద మార్పు దశ నుండి మీరు గడిపినట్లు సూచిస్తుంది. ఈ మార్పు మీ జీవితాన్ని మాత్రమే మెరుగుపరచడం కాక మీ చుట్టూ ఉన్నవారిపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీ లోపలి శక్తి ఈ వ్యక్తి ఉనికిలో మేల్కొంటుంది. మీరు ఇంతవరకు అసాధ్యమని భావించినవి అన్నీ సాధించగలుగుతారు. విశ్వం మిమ్మల్ని మీరు ఉండాల్సిన దిశలో తీసుకెళ్తోంది. ఈ వ్యక్తి రాకకు ముందు మీరు స్వయంగా సిద్ధం కావడం మీ బాధ్యత. విశ్వం యొక్క సందేశాలను హృదయపూర్వకంగా స్వీకరించండి. మీపై నమ్మకం ఉంచండి. గుర్తుంచుకోండి, ఈ వ్యక్తి మీ జీవితంలో కేవలం ఒక భాగం కాదు. ఇది మీ జీవితంలో ఒక నూతన అధ్యాయం. మీరు విశ్వం మీకోసం ఒక ప్రత్యేక పథకాన్ని రూపొందించిందని తెలుసుకున్నారు కాబట్టి దీనిని అలక్ష్యం చేయవద్దు. స్నేహితులారా, సమయం గడిచే కొద్దీ మీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతున్నట్లు మీకు సంకేతాలు లభించడం ప్రారంభమవుతుంది. కొన్నిసార్లు జీవితంలో అలాంటి క్షణాలు వస్తాయి. మనం ఒక పెద్ద రహస్యంలో భాగమైనట్లు అనిపిస్తుంది. ఎవరో మన గురించి ఎక్కడో ఏదో రాసినట్లు, ఎవరో మనల్ని చూస్తున్నట్లు, ఎవరో మనల్ని పిలుస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ మనం ఆ గొంతును పూర్తిగా వినలేము, ఆ సంకేతాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేము. మీరు ఎప్పుడైనా అలా అనుభవించారా? అలా అయితే ఈరోజు ఈ క్షణం మీకు అత్యంత ప్రత్యేకం. ఎందుకంటే మీరు ఈ వీడియో వరకు చేరుకోవడం ఒక సంయోగం కాదు. ఏదో మిమ్మల్ని ఈ సందేశాన్ని వినడానికి పిలిచింది. ఇది సాధారణ రోజు కాదు. ఇది ఆ రోజు విశ్వం మిమ్మల్ని తన రహస్య సందేశంలో చేర్చింది. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం లభించదు. కేవలం ఎన్నుకోబడ్డవారే దీనిని చూడగలరు. మీరు వారిలో ఒకరు. విశ్వంలో ఒక రహస్య పుస్తకముంది. ఆ పుస్తకంలో కొంతమంది ప్రత్యేక ఉద్దేశం కోసం ఎన్నుకోబడ్డారు. వారి పేర్లు నమోదు చేయబడ్డాయి. ఇది సాధారణ పుస్తకం కాదు. ఈ ప్రపంచంలో ఒక ముఖ్యమైన కారణం కోసం పంపిన వారి భవిష్యత్తు యొక్క సంజాతి. ఈ రోజు మీకు తెలుసుకోవడం ముఖ్యం. ఈ పుస్తకంలో మీ పేరు కూడా రాయబడింది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీ పేరు ఈ రహస్య పుస్తకంలో ఎందుకు నమోదు చేయబడింది? విశ్వం మీకు ఈ సందేశాన్ని ఎందుకు పంపుతోంది? మరియు అతి ముఖ్యంగా ఇకపై ఏమి జరగబోతోంది? దీనికి సమాధానం ఈ వీడియోలోనే లభిస్తుంది. అందుకే దీనిని చివరి వరకు శ్రద్ధగా వినండి. మీరు ఈ ప్రపంచంలో కేవలం సాధారణ మనిషిగా రాలేదని ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే అలా అయితే మీరు ఈ రోజు ఈ సందేశాన్ని పొంది ఉండేవారు కాదు. ప్రతి ఆత్మ ఇక్కడ ఒక కారణం కోసం వచ్చింది. కానీ ప్రపంచంలో చాలా తక్కువ మంది మాత్రమే తమ నిజమైన ఉద్దేశాన్ని గుర్తించగలరు. ఈ ఉద్దేశం కేవలం డబ్బు సంపాదించడం, కుటుంబాన్ని పోషించడం, జీవితాన్ని గడపడం కాదు. ఇది ఏదో వేరు విషయం. మీ జన్మకు ముందే నిర్ణయించబడిన ఏదో. విశ్వం యొక్క రహస్య పుస్తకంలో ఎవరి పేరు నమోదు చేయబడితే వారు సాధారణ వ్యక్తులు కాదు. వారు మార్పును తీసుకువస్తారు.
ఇతరుల మార్గాన్ని వెలిగిస్తారు. శతాబ్దాల పాటు గుర్తించబడే ఏదో చేస్తారు. మీ పేరు ఈ పుస్తకంలో రాయబడినట్లయితే మీ లోపల ఒక శక్తి ఉందని అర్థం. దాని గురించి మీకు ఇంకా పూర్తిగా తెలియదు. మనలో ప్రతి ఒక్కరి లోపల ఒక శక్తి ఉంటుంది, కానీ చాలా తక్కువ మంది మాత్రమే దానిని గుర్తించగలరు. మీరు మీ జీవితంలో సంఘర్షణల ద్వారా గడిచినప్పుడు, ప్రతిదీ మీకు వ్యతిరేకంగా జరుగుతున్నట్లు అనిపించినప్పుడు అసలు విశ్వం మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. బహుశా మీ జీవితంలో చాలాసార్లు బద్దలైనట్లు అనిపించి ఉండవచ్చు. మీ సొంత వారి సాహవాసాన్ని కోల్పోయి ఉండవచ్చు. బహుశా మీరు చాలా ఒంటరితనాన్ని అనుభవించి ఉండవచ్చు. మీ అదృష్టాన్ని చాలాసార్లు ప్రశ్నించి ఉండవచ్చు. కానీ ఇదంతా ఒక టెస్టు. ఈ టెస్ట్ కేవలం వారికి మాత్రమే ఇవ్వబడుతుంది. ఎవరి భవిష్యత్తు సాధారణం కాదో వారి జీవితం కూడా సాధారణముండదు. ఇప్పుడు కొంచెం వెనక్కి తిరిగి చూడండి. మీ జీవితంలో జరిగిన ఘటనలు కేవలం సంయోగాలా, లేక మీకు ఏదో నేర్పడానికి వచ్చాయా? మీరు ఎప్పుడైనా అనుభవించారా?
మీరు ఎల్లప్పుడూ ఏదో పెద్ద విషయం కోసం సిద్ధం చేయబడ్డారని? అలా అయితే ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. ఇప్పుడు మీ జీవితంలో మార్పు రాబోతోంది. విశ్వం మీకు ఈ సంకేతాన్ని ఇస్తోంది. ఇప్పుడు మీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతోంది. ఇది ఆ సమయం. మీ నిజమైన గుర్తింపు బయటపడబోతోంది. ఇప్పుడు ఆ రోజు దూరంలో లేదు. మీ కృషి ఫలితం మీకు లభించబోతోంది. ఇప్పుడు ఆ గడియ వచ్చేసింది. మీ లోపలి అన్ని అడ్డంకులు తొలగిపోబోతున్నాయి. కానీ ఈ మార్పు కేవలం వారికి మాత్రమే అనుభవమవుతుంది. వారు దానిని స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. మీరు కూడా ఈ మార్పును స్వీకరించడానికి సిద్ధంగా ఉంటే మీ మనసులో ఒక వాగ్దానం చేయండి. మీ పాత భయాలను, మీ పాత భ్రమలను, మీ నకారాత్మక ఆలోచనలను విడిచిపెడతారని. విశ్వం యొక్క సందేశం ఇదే. మీరు మీ శక్తిని గుర్తించాలి, దానిని సరైన దిశలో ఉపయోగించాలి. ఇప్పుడు విశ్వం మీకు ఈ రహస్యాన్ని చెప్పిన తర్వాత మీ జీవితంలో కొత్త సంకేతాలు లభించడం ప్రారంభమవుతాయి.